MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. కార్యకర్తలకు సంజాయిషించిన thungathurthy ఎమ్మెల్యే సూర్యాపేట జిల్లా jajireddy gudem మండల పరిధిలోని కాసర్లపాహడ్ congress party గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లం లింగరాజుకు ఇటీవల తిమ్మాపురం వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ మేరకు thungathurthy ఎమ్మెల్యే మందుల సామేలు బాధితుని వద్దకు వచ్చి పరామర్శించి కొంత ఆర్థిక సాయం చేశారు. అవసరమైతే అన్ని విధాల ఆదుకుంటానని బాధితునికి హామీ ఇచ్చారు. పరామర్శించడంలో జాప్యం కావడం వల్ల కాంగ్రెస్ కార్యకర్తలలో అసంతృప్తి నెలకొంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మందుల సామేలు మాట్లాడుతూ ప్రోగ్రాం షెడ్యూల్ వల్ల బిజీగా ఉండడంతో సమయానికి రాలేదని, కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటానని సంజాయిషీ ఇచ్చుకోక తప్పలేదు. తనను పరామర్శించడానికి వచ్చిన ఎమ్మెల్యేకు బాధితుడు బొల్లం లింగరాజు కృతజ్ఞతలు తెలిపారు.
బొల్లా లింగస్వామి గ్రామ శాఖ అధ్యక్షుని, మాది కాసర్లపాడు గ్రామం. ఈరోజు నైట్ ఎమ్మెల్యే గారు మందుల సామేలు అన్నగారు వచ్చి కలవడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అన్న ఈరోజు నాకు సాయం చేయడం జరిగింది. ఎలాంటి ఆపద ఉన్నా నేను చూసుకుంటానని చెప్పడం వల్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్నకు నా కృతజ్ఞతలు చెప్తున్నా.
నేను ఆ తమ్ముడు నాకు పగ కాదు, లేకపోతే నా శత్రువు కాదు. కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు ఈడు వాడు చెప్తేనే రాలేదని కాదు, అది కాదు. కాకపోతే నా బీజీలో నేను పోయినా తప్ప నాకు వాడు శత్రువు కాడు. ఒక మండల గ్రామ శాఖ అధ్యక్షునిగా ఒక్కొక్క కార్యకర్త ఓట్లు వేస్తే నాకు 51,000 మెజార్టీ వచ్చింది. చెప్పేది తమ్మి, నేను చెప్పింది నాకు ఆ జ్ఞానం లేదని కాదు, నేను కార్యకర్తను గౌరవించడం అగౌరవపరచడం కూడా కానీ నా సంగతి చూస్తే మీరు నేను ఈ కాంగ్రెస్ లేనప్పుడే మంచి చెడుకు ఎక్కడెక్కడో చేసిన
తెలుసు.
చెప్పేది నేను నిర్లక్ష్యం చేయాలని కానీ రావద్దని చెప్పేది రావద్దని కానీ నాకు తమ్మి, ఎందుకంటే ఆ తమ్ముడు కూడా పేదోడు, చూసిన ఇప్పుడు ఇంట్లో కనుక అన్ని విధాలు ఆదుకున్న బాధ్యత ఏం బాధ.
సార్ మందుల సామేలు గారు జిందాబాద్.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.